రిషి ఏం చేస్తున్నా? బొమ్మ వేస్తున్నావా? ఏం బొమ్మ వేస్తున్నావు చూపించు. అది కాదు నాన్న, బొమ్మ చూపించు.
రిషి.
ఓరే ఒరే, బటర్ఫ్లైయా? ఫ్లవర్స్ బటర్ఫ్లై అన్నమాట. Very good, very good. వేయి. ఇదేం కలర్ నాన్న? ఇదే కలరు ఆరెంజ్. ఆరెంజ్ కదా, వెయ్యి. బటర్ఫ్లైకి వేస్తున్నావా? హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఈ బాబుకి కలరింగ్ వేయడం అనేది వాళ్ళ మదర్ వచ్చారు. వాళ్ళ మదర్ కూడా టాస్క్ ఇచ్చాను అన్నమాట. వాడైతే కూర్చోవట్లేదు సరిగ్గా, కూర్చోబెట్టేసేసి. అంటే మదర్కి ఎందుకు ఇచ్చానంటే ఇంటి దగ్గర తను నేర్చుకుంటే పిల్లలకి తనకి ఖాళీ సమయంలో నేర్పిస్తుంది అని చెప్పానని. ఆరెంజ్ తీసుకోనాన్న, ఇది పట్టుకో. ఈ చెయ్యి, ఈ చేత్తో, ఏ చెయ్యి, రైట్ హ్యాండ్ పట్టుకో. ఇక్కడ చూడు, ఇదిగో ఇక్కడ చూడు, ఈ బాక్స్లో కూడా వేసేస్తే ఆరెంజ్ వేయి, ఇక్కడ వేయి. సో కాబట్టి తల్లిని దగ్గర కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి ఆ కలర్ అనేది వేయమని చెప్పాను అన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత మీకు మళ్ళీ అవి కూడా చూపిస్తాను. అవును నాన్న, గ్రీన్ కలర్ వెయ్యి, చాలా బాగుంది, వెయ్యి. ఎవరు వేసారా బొమ్మ? కలర్స్ వేసింది ఎవరు? ఎవరు వేపించారు? మమ్మీ వేపించిందా? సో ఇదండి ఈరోజు మన అంగన్వాడికి వచ్చిన తల్లి చేత ఆ బేబీకి ఈ కలర్స్ అనేది ఆ తల్లి చేత ఈ కలర్ వేయించ దగ్గర కూర్చోబెట్టి వేయించాను అన్నమాట. ఎందుకు అంటే ఇంటి దగ్గర కూడా కొంతమంది తల్లులు పిల్లలతో గడపట్లేదు, అందుకోసమని ఇలా చేసినప్పుడు ఏంటంటే ఒకరిని చూసి ఒకరన్నా కొంచెం ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళు కూడా ఒకరిని చూసి ఒకరు మనం కూడా పిల్లలకి ఇలా వేయించాలని ఒక చిన్న ఆశ అనేది వాళ్ళల్లో కలిగించడం కోసం నేను చేస్తున్న ప్రయత్నం అన్నమాట. సో కాబట్టి నా ప్రయత్నాన్ని మీ అందరూ కూడా ఆస్వాదిస్తారని అనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్నారు, అందుకే మీ అందరికి thanks అండి. ఓకే అండి, అందరికీ బాయ్. రిషి బాయ్ చెప్పు, నా వైపు చూడాలి. ఓకే.